మనలో చాలా మందికి ఒక సందేహం ఉంటుంది, మనం చేసే ప్రార్థన నిజంగా దేవుడి దగ్గరకు చేరుతుందా లేదా మనం మనకే ఓదార్పు ఇస్తున్నామా? ఈరోజు ఆ ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. మొదటిగా ప్రార్థన అంటే ఏమిటి? ప్రార్థన అంటే దేవుడికి మన కోరికలు చెప్పడం మాత్రమే కాదు, మన హృదయాన్ని పూర్తిగా తెరవడం, మనసులోని బాధ, భయం, ఆశలు అన్నీ ఒక శక్తి ముందు వదిలేయడం. ప్రార్థన సమయంలో మన మెదడు కామ్ అవుతుంది, హృదయ స్పందన కూడా సద్దుమణగవుతుంది.
మన
అంటే ప్రార్థన మన శరీరానికి, మనసుకి ఉపయోగపడుతుంది.
ఇంకా
ఈ డౌట్ కూడా మీకు రావచ్చు, దేవుడు వింటాడా? Bhagavad Gita లో శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు, భక్తితో పిలిచిన వాడిని నేను ఎప్పుడూ విడిచిపెట్టను. అంటే దేవుడు మన మాట వినడమే కాదు, మన పరిస్థితిని కూడా అర్థం చేసుకుంటాడు. కానీ మనం కోరింది వెంటనే రాకపోతే అది వినలేదని కాదు, మనకు సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నాడని అర్థం. మీకు ఇంకా బాగా అర్థం అవడానికి నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఒక రైతు విత్తనం నాటిన వెంటనే పండు రాదు, సమయం పడుతుంది. అలానే మన ప్రార్థనలు దేవుడు మనకి అవసరమైనప్పుడు ఇస్తాడు, కోరుకున్నప్పుడు కాకపోవచ్చు.
అయితే
దేవుణ్ణి ఎలా ప్రార్థించాలి? మనస్ఫూర్తిగా, స్వార్థం లేకుండా, కృతజ్ఞతతో దేవుడా నాకు ఇది ఇవ్వు కంటే నాకు సరైనది ఏదో అది ఇవ్వు అని ప్రార్థిస్తే మన జీవితం సులభమవుతుంది.
ప్రా
ప్రార్థన అనేది దేవుడిని మార్చడానికి కాదు, మనల్ని మనం మార్చుకోవడానికి. భక్తి ఉంటే భయం ఉండదు, నమ్మకం ఉంటే అసాధ్యం అనేది ఉండదు. మీరు నమ్ముతున్నారా దేవుడు మన మాట వింటాడని? మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.